ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమ. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకులకు నమస్కారాలు తెలియజేస్తూ మనం జూలై మాసంలో మన రాశులకి ఎలా ఉంటాయో తెలుసుకుందాం. జూలై మాసంలో గ్రహాల యొక్క పరిస్థితి ఎలా ఉన్నది, ఏ గ్రహాలు ఎక్కడున్నాయి తెలుసుకుని మనం ఒక్కొక్క రాశి గురించి కూడా తెలుసుకుందాం. అయితే మరి జూలై మాసంలో గ్రహాలన్నీ ఎక్కడున్నాయా అంటే మిథున రాశిలోకి వచ్చేటప్పటికి గురుడు రవి మిథున రాశిలో ఉన్నారు. వృషభ రాశిలో శుక్రుడు ఉన్నాడు. మరి కర్కాటక రాశిలో బుధుడు, సింహ రాశిలో కేతువు, అంతేకాకుండా మరి కుజుడు కూడా సింహరాశిలోనే ఉన్నాడు. మరి సప్తమ స్థానమైనటువంటి కుంభ రాశిలో రాహు ఉన్నాడు. మీనరాశిలో శని, మరి చంద్రుడు ఇరవై ఏడు రోజులు ఇరవై ఏడు నక్షత్రాల్లోనూ సంచారం ఉంటుంది. కాబట్టి మనకి మన యొక్క రాశులకి జూలై నెలలో మనం ఎలా ఉంటుంది, ఏ విధమైనటువంటి సులభమైన పరిహారాలు మనం చేసుకోవచ్చు, చేసుకుంటూ ఏ విధమైనటువంటి కార్యాన్ని మనం పూర్తి చేయగలుగుతాం అని మానవుని యొక్క ప్రయత్నం. ఆ ప్రయత్నంతో పాటు దైవ బలాన్ని సంపాదించడం కోసం మనం తప్పకుండా తెలుసుకుంటాం. ఇబ్బందులు వస్తాయి అనుకున్నప్పుడు వాటిని అవాయిడ్ చేస్తాం. అనుకూలంగా ఉన్నప్పుడు కాస్త వేగంగా మన ప్రయాణాన్ని ముందుకు సాగిస్తాం. ఆ విధంగా గ్రహాలు ఎప్పుడు కూడా జ్యోతిషం అంటే కాంతిని ఇచ్చేది, మనల్ని నడిపించేది, మనం చూసుకుని నడిచేది. ఈ విధమైనటువంటి ఆలోచనతో మనం ముందుకెళ్ళాలి. తప్పనిసరిగా ముందుగా మనం మేషరాశి గురించి జూలై నెలలో ఎలా ఉందో తెలుసుకుందాం. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి పంచమ స్థానంలో గురుడు. మొట్టమొదటి పదిహేను రోజులు ఎలా ఉన్నా తర్వాత పదిహేను రోజులు షష్ఠ స్థానంలోకి వచ్చేస్తాడు. రవి బుధులు ఇద్దరు కూడా మీ ప్లానింగ్ విధానం కరెక్ట్గా ఉంటుంది, ఆత్మస్థైర్యం కరెక్ట్గా ఉంటుంది. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో సర్వత్రా మీరు విజయాన్ని పొందగలుగుతారు. ఏదో జన్మల్లో రాహు, ద్వితీయంలో శని ఉండొచ్చు, కానీ పంచమంలో గురుడు, షష్ఠ రా-, షష్ఠంలో రవి బుధుల వల్ల అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మిగిలిన గ్రహాల యొక్క అనుకూలం వల్ల మీరు ఉత్సాహంగా ఉంటారు, శుభరూపమైనటువంటి కార్యక్రమాలు పాల్గొంటారు, పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు, ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఉద్యోగులకి చక్కని అభివృద్ధి, నిరుద్యోగులకి అవకాశాలు, ఉద్యోగుల అధికారుల యొక్క మెప్పుని పొందగలుగుతారు. ఆర్థిక సర్దుబాట్లు ఉంటాయి. వృత్తుల పరంగా చూసినా మరి శుక్రుడు అనుకూలంగా ఉండడం వల్ల మిగిలిన కార్యగ్రహాల యొక్క అనుకూలతతో సకాలంలో భోజనాలు, విందులు, వినోదాల్లో పాల్గొనడం, సోపుణ్యగా పుణ్యక్షేత్రాలను దర్శించడం, మీ మాటకి గౌరవం పెరగడం, మీకు ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. ఈ జూలై నెల ఈ యొక్క కుంభరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. అసంతృప్తి, చికాకు, స్వల్పమైన సమస్యలు, మొండితనం, పెంకితనం, అనుకున్న పనులు సకాలంలో అవ్వకపోవడం, చిన్న చిన్న ఇబ్బందులు రాహు శని వల్ల జరగవచ్చు. కానీ మిగిలిన గ్రహాలు వాటిని డామినేట్ చేసి మీకు అనుకూలమైనటువంటి రిజల్ట్ మాత్రం తప్పనిసరిగా మీకు మీరు పొందగలుగుతారు. రాహు గ్రహ ప్రీతి కోసం అమ్మవారిని ఆరాధించాలి. శని గ్రహ ప్రభావం ఉంది కాబట్టి శివారాధన చేస్తూ నవగ్రహ ప్రదక్షిణ చేసి చేయండి. వర్షాకాలంలో నల్లని గొడుగులు పంచిపెట్టండి, నేరేడు కాయలను పంచిపెట్టండి. అంతేకాదు రెయిన్ కోట్లు, వర్షం కోట్లు, నల్ల కోట్లు కొనివ్వండి, పాదరక్షలు ఇవ్వండి, దేవాలయాల్లో నువ్వులు నూనె దీపం పెట్టమని ఇవ్వండి. ఈ విధంగా మీరు ఇచ్చేటువంటి వస్తువు ఉపయోగకరంగా ఉండాలి, అటువంటి వస్తువు ఇవ్వాలి. నల్లని గొడ్డెమ్మన్నారని చిన్న చిరుగుపోయిన పీరికి ఇవ్వడం కాదు, శుభ్రంగా నల్లని తువ్వాలు లాంటిది ఇవ్వండి. ఈ విధంగా ఆ శనిగ్రహ ప్రభావం లేకుండా ఆయన అనుకూలత కోసం తప్పనిసరిగా దానం చేయండి. రాహుగ్రహ ప్రీతి కోసం శుక్రవారం నాడు గారెలు వండి అమ్మవారికి నైవేద్యం పెడుతూ ఉండండి. తప్పనిసరిగా మిగిలిన గ్రహాల యొక్క అనుకూలత వలన వృత్తుల్లో, ఉద్యోగంలో, వ్యాపారంలో, ఐటీ రంగం, షేర్స్, జనరల్ కిరాణా, రియల్ ఎస్టేట్ మొదలైనటువంటివన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి ఈ రాశి వారికి. తద్వారా ఈ యొక్క జూలై నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంటుందని చెబుతూ స్వస్తి. ధనుర్రాశి. ఈ ధనుర్రాశి వారికి సప్తమంలోనే గురుడు, షష్టంలో శుక్రుడు. అంటే విందు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. వివాహాది శుభప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. లైఫ్ పార్ట్నర్తో ఆనుకూల్యమైనటువంటి దాంపత్యం అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న సమస్యలున్నా తప్పనిసరిగా తగ్గుతాయి. సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. శివక్షేత్రాలను దర్శిస్తారు. ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది. పబ్లిక్లో రిలేషన్స్ పెరుగుతాయి. సంతానపరమైనటువంటి అభివృద్ధితో పాటు గౌరవ మర్యాదలు కూడా మీకు పెరిగే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ పరంగా కాస్త గుర్తింపు ఉంటుంది. వృత్తుల పరంగా న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారు, చిన్న చిన్న వృత్తులు చేసేవారికి ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది. దీని వ్యాపార పరంగా కూడా ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికల్, షేర్స్, ఐటీ రంగం వారికి, చేతి వృత్తి పని వారికి, మెడికల్ గృహోపకరణాల వారికి కాస్త అనుకూలంగా ఉన్నది. ఉన్నప్పటికీ సాటర్న్ అర్ధాష్టమ శని ప్రభావం కూడా మీకు ఉన్నది. ఎవరో ఏదో రకమైన ఇబ్బంది పెడుతూ ఉండడం, స్వల్పమైన సమస్యలు వస్తూ ఉండడం, ఒక పనికి ఒకసారి పెడితే ఆయన దొరకకపోయి మూడు సార్లు దొరకడం, ఇటువంటి ఇబ్బందులు మీకు కనపడుతూ ఉంటాయి.
అంచేత ఒక ప్రణాళిక లేకపోవడం అవ్వచ్చు, కొన్ని పనులు మీరు బద్దకించడం వల్ల అవ్వచ్చు, మీరు ఇన్ టైంలో కొన్ని పనులు చేయకపోవడం అవ్వచ్చు. ఇవన్నీ సాటర్న్ ప్రభావం వల్లనే కలుగుతాయి. మనం రాంగ్ రూట్లో ప్రయాణం చేస్తే యాక్సిడెంట్లు అవుతాయి. అంచేత మనం కరెక్ట్ రూట్లో వెళ్ళాలి. అంతేగాని శని ప్రభావం అనుకోకూడదు. ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెట్టడం, అధికారులు కూడా ఏమీ చూడకుండా సంతకాలు పెట్టడం, గతంలో జరిగింది ఇప్పుడు జరుగుతుందని అనుకోవడం, ఇవన్నీ కూడా అవివేకం అవుతాయి. ఇటువంటి తెలివి తక్కువ పనులు మాత్రం ఈ రాశి వారు ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయకూడదు. రాంగ్ డెసిషన్ ఎప్పుడూ తీసుకోకూడదు. మీరు తీసుకునే నిర్ణయం కరెక్ట్ గా ఉండాలి, విధి విహితంగా ఉండాలి, రూల్ ప్రకారం ఉండాలి. అలా ఉన్నట్లయితే మీకు శని ప్రభావం ఏమీ ఉండదు. గురుడి యొక్క ప్రభావంతో మరి కాస్త అనుకూలమైన ప్రభావం మీకు కనబడుతుంది. సంఖ్యల్లో మూడు, రంగుల్లో ఎరుపు తెలుపు ఎక్కువగా వాడండి. దానాల్లో తిలదానం చేయండి. వారాల్లో సోమవారం చేయండి. సోమవారం చేస్తూ మీరు తప్పనిసరిగా మరి జమ్మి చెట్టు చుట్టూ ప్రదర్శనలు చేయండి. తిలదానం తప్పనిసరిగా చేస్తూ ఉండండి. నల్లని వస్త్రం కూడా ఇవ్వండి. శని భగవానుడికి శనివారం అభిషేకం చేసి నల్లని వస్త్రాన్ని కప్పండి. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు మీకు ఉంటాయి. స్వస్తి.